ఏడవది, ఇవి కూడా మనం చాలా చోట్ల గమనిస్తూ ఉంటాం, త్రికోణాకారంలో ఉంటుంది. త్రికోణే రాజభీతి స్యాత్, త్రికోణాకార భూమి. ఈ త్రికోణాకార భూమిని త్రికోణే రాజభీతి స్యాత్ అని, అధికారుల వేధింపులు. ఎందుకని అంటే ఇలా ఉన్నటువంటి చతురస్రం అనుకోండి, దీర్ఘ చతురస్రమో చతురస్రమంలోనో ఉండవలసినటువంటిది. ఈ గ్యాపులు వదిలేసేయండి, ఈ సెంటర్లో ఉన్నటువంటి త్రికోణాకారాన్ని చూడండి. చూస్తే ఇప్పుడు ఏమైంది? ఈశాన్యం కట్ అయింది, ఆగ్నేయం కట్ అయింది, నైరుతి లేదు, వాయవ్యం లేదు. ఇక్కడ నిర్మాణం చేసినప్పుడు వీడు ఏదో ఒక రకంగా ఇలా నిర్మాణం అయ్యేసరికి ఏమైంది? నిర్మాణానికేమో తూర్పు పెరిగింది, ఇటు నుంచి నేమో నైరుతి కొడుతోంది, ఇటు నుంచి వాయవ్యం కొడుతోంది, ఇటు ఈశాన్యం కట్ అయింది. గృహము కూల్చివేయబడుట అధికారుల వల్ల, ఏదో రోడ్డు వైడనింగ్ అనో అదనో ఇదనో. ఇక్కడ సందర్భం వచ్చింది కనుక చెప్తాను, ఎక్కడైతే తూర్పాగ్నేయం దోషములు కలిగి ఉంటాయో అక్కడ రాజుల చేత కొట్టబడుతుంది ఆ గృహం, అంటే అధికారుల వలన కూల్చివేయబడుతుంది. రోడ్డు వైడనింగ్ అనో అదనో ఇదనో ఏదో. మీరు గమనించండి, ఎక్కడెక్కడ వైడనింగ్లో, రోడ్డు వైడనింగ్లో పోయిందో అక్కడ తప్పక ఆగ్నేయ దిగ్దోషములు ఉంటాయి, పర్టిక్యులర్గా తూర్పు ఆగ్నేయం. అయితే ఇది మనం తెలుగులో చెప్పుకుంటేనే సెట్ అవుతుంది తప్ప పదం ఇంగ్లీషులో పదం సెట్ అవ్వదు. ఎందుకనంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అంటాడు, అనగా ఈశాన్యం. ఉత్తర తూర్పుల యొక్క మూల ప్రదేశం ఈశాన్యం. దాన్ని ఇంగ్లీషులో ఏమంటాం? నార్త్ ఈస్ట్ అంటాం. నార్త్ ఈస్ట్ అంటే మరి ఈస్ట్ నార్త్, తూర్పు నుంచి వచ్చే ఈశాన్యం ఉంటుంది కదా, ఇది తూర్పు నుంచి వచ్చే ఈశాన్యాన్ని ఈస్ట్ నార్త్, ఈ ఉత్తరం నుంచి వచ్చేటువంటి దాన్ని నార్త్ ఈస్ట్. ఒకటే వర్డ్ అక్కడ, ఈస్ట్ నార్త్ అనేది ఉండదు. వాడు ఈశాన్యం అనే అంటాడు కానీ ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం అని అంటానికి అందులో వర్డ్స్ లేవు. అలాగే సౌత్ ఈస్ట్ అంటాడు, అంటే దక్షిణం నుంచి తూర్పుకి వెళ్ళేటువంటి దాన్ని సౌత్ ఈస్ట్. కానీ ఇక్కడి నుంచి కనుక ఈస్ట్ ఆగ్నేయం ఉండేటట్టయితే దాన్ని ఈస్ట్ సౌత్ అంటారు. అలాగే నార్త్ వెస్ట్ అంటాడు. నార్త్ వెస్ట్ అంటే వాయవ్యం, ఉత్తర వాయవ్యం గురించి చెప్పాడు. మరి పశ్చిమ వాయవ్యం వెస్ట్ నార్త్, అలాగే సౌత్ వెస్ట్ అంటాడు, ఓన్లీ నైరుతి గురించి, సౌత్ నుంచి వెస్ట్ వరకు వచ్చే భాగం అని. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే ఇది సౌత్, ఇది వెస్ట్, ఈ మొత్తం కలిపి నైరుతి అలా అంటాడు. కానీ మన శాస్త్రంలో దీన్ని రెండు భాగములుగా కట్ చేశారు. ఇటు గనక వచ్చేటట్టయితే దక్షిణ నైరుతి, ఇటు వచ్చేటట్టయితే పశ్చిమ నైరుతి. ఇలా అబ్జర్వ్ చేసుకొనవలసినటువంటివి చాలా ఉంటాయి. తేలికగా గుర్తుపెట్టుకుండే వాస్తు గుంట, మంట, పంట, పెంట. అంటే గుంట అంటే ఈశాన్యం, మంట అంటే ఆగ్నేయం, పంట అంటే మాస్టర్ బెడ్రూము నైరుతి, పెంట స్థానం అంటే వాయవ్యం. వాయవ్యం పాయకాన సర్వసౌఖ్యాల మేన అంటాడు ఒక ఆయన. వాయవ్యంలో గనక టాయిలెట్ ఉండేటట్టయితే సర్వసౌఖ్యములకు మేన పల్లకి వంటిది అని. ఇలా గమనించుకుంటూ పోతే చాలా అందరికీ తెలిసినటువంటి వాస్తు క్యాలెండర్ వాస్తు. క్యాలెండర్ వాస్తు అంటే తలకాయ నొప్పిగా ఉంది, మీరు చెప్పరా వైద్యం, అరే ఓ నవాల్జీని వేసుకో, అంత అమృతాంజనం రాసుకో అంటే you are a doctor కాదు. అలాగే జలుబు చేసింది లేకపోతే జ్వరం వచ్చింది, ఓ మెటాసిన్ తెచ్చేయి, ఒక ఆస్పిరిన్ తెచ్చేయి అంటాం. మనం డాక్టర్లమా? బాడీ పెయిన్స్ ఉంది ఇంకేదో మందు చెప్తాం, కడుపులో నొప్పి ఉంది ఇంకేదో మందు చెప్తాం. కానీ అది కరెక్ట్ వైద్యం కాదు, దాన్ని క్యాలెండర్ వైద్యం అంటారు. తలనొప్పి రావటానికి అనేక కారణాలు ఉంటాయి. స్ట్రెస్ వల్ల రావచ్చు, టెన్షన్స్ వల్ల రావచ్చు, నిద్రలేమి వల్ల రావచ్చు, అలసటగా అనాలోచితంగా పడుకోవటం వల్ల, లేదా తల ఒకవైపుకి దిండు ఒకవైపుకి అలాగా గాఢ నిద్ర పట్టడం వల్ల ఈ మెడజివలు తల నొప్పి రావచ్చు, బీపీ పెరగటం వల్ల రావచ్చు, తగ్గటం వల్ల రావచ్చు, హైపర్ టెన్షన్ వల్ల రావచ్చు. 100 రకాలు ఉన్నాయి తలనొప్పి రావటానికి. ప్రతి తలనొప్పికి ఒకటే మందా? బీపీ వల్ల, బీపీ పెరగటం వల్ల వచ్చిన తలనొప్పికి తలనొప్పి ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుందా? అలాగే ఈ వాస్తు కూడా, ఈ క్యాలెండర్ వాస్తు ఏమంటే ఈశాన్యం వాటర్ ఉందన్నారు, ఉంది, ఆగ్నేయంలో కిచెన్ ఉంది, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది. ఇవాళ 99% ఎనీ అపార్ట్మెంటు మీరు గమనించండి, నైరుతిలో టాయిలెట్లు ఉంటున్నాయి. నైరుతిలో తప్పక టాయిలెట్ కనుక వస్తే ఏం చేయాలి అనేది దాని పాయఖానాల సబ్జెక్టు వచ్చినప్పుడు ఆ సందర్భం తెలుసుకుందాం. దాని గురించి కూడా చాలా విపులంగా మీకు తెలియచేయటం జరుగుతుంది. గుంట, మంట, పంట, పెంట 4 ముక్కల్లో వాస్తు అయిపోయిందా? 127 రకాలైనటువంటి దోషాలు ఉంటాయి గృహానికి. మనం ఫస్ట్ ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాం, కంటికి కనిపించే వాస్తే కాదు, భూగర్భంలో ఉన్నటువంటి దోషములకు శల్యవాస్తు అనబడేటువంటిది ఉన్నది. దాని సందర్భం వచ్చినప్పుడు దాని గురించి తెలియచేస్తాను అని అనుకోవడం శల్యవాస్తు. త్రికోణే రాజభీతి స్యాత్. కనుక రాజుల వల్ల భయాలు, లేకపోతే మనం డైలీ గమనిస్తూ ఉన్నాం, కొంతమంది ఆఫీసర్సు ఏదో లంచానికి కక్కుర్తిపడి తక్కువని దొరికిపోవటాలు, తర్వాత కొంతమంది దొరికినా కూడా వాడి అదృష్టం బాగుండి టక్మని ఏదో ఒక సందర్భంలో బయటికి రావటాలు, కొంతమంది అయితే ఎంత ప్రయత్నములు చేసినా కూడా మళ్ళీ తిరిగి ఉద్యోగం తెచ్చుకోలేనటువంటి దుర్భర పరిస్థితులు ఎదుర్కోవటం, ఇంకా కొంతమంది అయితే అసలు ఏకంగా జైలుకే పోయి కూర్చున్నటువంటి వాతావరణాలు.